బిగ్ బాస్ ఎలా అనిపించింది మీకు?
నిన్న కొంచెం ఫెయిర్గా అనిపించింది గేమ్ అవన్నీ చూసుకుంటే పోటా
అన్న చూడు
రైటా?
పోటీగా తీసుకున్నారు అనమాట.
గోకుంటున్నాడు అంగో. ఆయన యాక్టింగ్ చూడు ఆయన.
సెలక్షన్ బాగా చేసుకున్నారు,
చాలా
చెప్పండి.
ఊగుతా ఉంది.
సెలెక్ట్ చేసుకున్నారు, బాగా సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇద్దరు గేమ్లు కూడా చూడడానికి చాలా బాగా అనిపించాయి. మొన్న చాలా అన్ఫేర్గా అనిపించింది వాళ్ళ సెలెక్షన్. లైక్ ప్రియాంక గారు కానీ గౌతమ్ గారు కానీ అంత బాగా సెలెక్ట్ చేసుకోలేదు. ఒక మన ఆర్మీ కళ్యాణ్ కానీ లేకపోతే bharani కానీ సెలెక్ట్ చేసుకున్నారు, అది అంత ఫేర్ అనిపించలేదు.
తమ్ముడు మైక్ మీదేనా? మైక్ మీదేనా మీ చేతిలోది?
బట్ నిన్న మాత్రం ప్రేరణ గారు వచ్చి thanuja గారిని, నెక్స్ట్ మన మానస్ గారు వచ్చేసి మన demon pavan చాలా బాగా అనిపించింది.
మీరు ఫోన్ అంత దగ్గర పెడితేనే కొంచెం బ్యాక్ రండి. మైక్ ఫోను ఇందులో వస్తుంది, ఇక్కడ వస్తుంది ఇందులో.
చూస్తున్నంత సేపు కూడా చూడాలనిపించింది. ఇలా చూస్ చేసుకుని ఆడితే బాగుంటది. నెక్స్ట్ హారిక గారు, suman shetty గారు అంత అనిపించలేదు.
ఒకడు వచ్చిండు.
ఆమె ఆగిపోవడం, ఆమె ఏదో పెద్ద స్ట్రాటజీ ప్లే చేశారని కొంతమంది అన్నారు. కానీ స్ట్రాటజీ ప్లే చేసినా ఏం చేసినా అవతల వాళ్ళు వినకూడదు కదా.
నాకు 8,000 మంది ఉన్నాయి లైవ్లో.
నువ్వు పోటీ ఇవ్వడానికి వచ్చినప్పుడు అలా చేయకూడదు నా ఫీలింగ్ అనమాట.
సో అంటే బిగ్
demon pavan గేమ్ ఎలా అనిపించింది?
సూపర్. ఆబ్వియస్లీ నేను చెప్పాను కదా, నాకు చివరిగా వీళ్ళల్లో సెలెక్ట్ అయిన వాళ్ళల్లో ఆర్మీ కళ్యాణ్ గారికి demon pavan కి లాస్ట్ పడాలని కోరుకుంటున్నాను గేమ్. మీరిద్దరు పడినప్పుడు demon pavan గెలిచి ఇంకోసారి ఎప్పుడైనా నామినేషన్స్ అవ్వచ్చు, లేకపోతే ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు నీకంటే నేను తోపా కాదని చూపించుకోవాలని నా కోరిక.
కళ్యాణ్ గారికి ఎందుకు ఈ మధ్య ఓటింగ్ శాతం అనేది బాగా పెరిగిపోతుంది కదా, దేనికంటారు?
అరే అరే అరే,
Sympathy పరంగానా?
ఆబ్వియస్లీ అండి, మన జనాలు Sympathy ఫీల్ చేస్తున్నారు తప్ప ఆయన Sympathy ఏం చేయట్లేదు. కళ్యాణ్ గారి సైడ్ నుంచి ఏం లేదు. వాళ్ళ ఫాదర్ వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు ఆ ఓట్స్ అనేవి చాలా మంది జనాలకి బాగా నచ్చాయి అనమాట. సో అందుకని ఓట్లు ఎక్కువ వేస్తున్నారండి. That army కదండి, సో సపోర్ట్ చేస్తున్నాను.
అంటే బిగ్ బాస్ యోధులే ఎక్కువ స్ట్రాంగ్ ఉన్నారు హౌస్ మేట్స్ కన్నా అంటున్నారు బయట. సో మీరేమంటారు?
వాళ్ళు ఎంచుకునే పర్సన్స్ బట్టి ఉంటుందండి అది. ఇప్పుడు నిన్న thanuja గారు గేమ్ బాగా ఆడారు, బట్ ఆ లక్ ఫేవర్ చేయలేదు, సో అందువల్ల ఓడిపోయారు.
లైట్ లైట్ పట్టండి పైన ఉందా నీ దగ్గర?
ఇప్పుడు demon pavan గెలిచారు కదా, మానస్ అంటే మీకు తెలుసు మంచిగానే ఆడతాడు, బట్ demon pavan గెలిచారు కదా, అప్పుడు ఎవరు హైలైట్ చెప్పండి మీరు కూడా.
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు.
నెక్స్ట్ వన్ emmanuel గారు, ఆయన కూడా గెలిచారు అవునా కదా.
అంటే కనీసం 100 మంది ఉంటారు అనుకున్నా.
సో ఆ నెక్స్ట్ వన్ మన ఆర్మీ కళ్యాణ్ గారు, సో ఆయన కూడా హైలైట్. సో నాకు ఎందుకు బయట వాళ్ళ కంటే కూడా మన వాళ్ళు హైలైట్ అనిపిస్తుంది. ఈ రోజు rithu గెలవబోతుంది, సన్నా గారు గెలవబోతున్నారు, divya కూడా గెలవబోతుంది.
bharani గారు
bharani గారు అయిపోయారండి, స్టార్టింగ్ లోనే వెళ్ళిపోయారు పాపం.
అంటే లాస్ట్ టైం అన్నా నాగార్జున గారు చెప్పారు కదా, లాస్ట్ ఉంది bharani ఇప్పుడన్నా కెప్టెన్ గా అని చెప్పి.
అంటే ఆయనకి 100% కాదండి, 200% ఆయన ఎఫర్ట్స్ పెట్టారు. బట్ బ్యాడ్ లక్ అండి, ఆడలేకపోయారు. బట్ ఎఫర్ట్స్ పెట్టారండి. ఎస్,
సోహెల్ వచ్చాడు కదా, చాలా అల్లరల్లరి చేసి మొత్తానికి చికెన్ తెప్పించాడు.
క్రేజీ. మా సోహెల్ బంగారు కొండ, నిజంగా చాలా మంచి వ్యక్తి సోహెల్ బ్రో.
అన్నా బంద్ చేయనా, కాపీ రైట్లు పడతాయి, కొంచెం బంద్ చేయనా, ఆన్ చేయి గీడు.
మీ అందరికి ఎంతవరకు తెలుసో నాకు తెలీదు. నా వరకు నేను ఆయనతో ఫుడ్ బ్లాగ్ కూడా చేశాను.
బాబు ఎన్టీవీ నీకు దన్నం.
కాపీరైట్ ఎందుకు పడుతుందా?
ఆయన రిసీవింగ్ అవ్వచ్చు, లేకపోతే ఆయన
మైకులు అక్కడ పెడితే, మైక్
లైవ్ పెడుతున్నా అన్న పైన.
మాట్లాడే విధానం అవ్వచ్చు, ఆయన చేసే హెల్ప్ అవ్వచ్చు, what Ever అండి, నిజంగా చాలా జెన్యున్ పర్సన్ అండి.
పెట్టావు కదా అక్కడ, ఇక్కడ ఎందుకు వస్తుంది mic?
ఆయన ఎప్పుడు వచ్చినా కూడా కల్మషం అనేది ఉండదండి.
కాదు, వాళ్ళ మైక్ ఉంటే ఇక్కడ ఎందుకు పడుతుంది?
సో అంత మంచి వ్యక్తి సోహెల్ గారు.
ఈ బుర్ర తక్కువ వాళ్ళు.
నిజంగా నాకు చాలా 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 బెస్ట్ ఫన్ అనిపించింది ఈరోజు. ప్రోమోనే నాకు చూడబుద్ధి అయితేనే ఉంది మళ్ళీ మళ్ళీ.
ఆడియో వస్తుందా లేదు చెక్ చేసుకోవాలి కదా.
ఇంక ఎపిసోడ్లో ఇంకెంత పని చేస్తారో చూడాలి.
నాకు దూరం ఉంది, చాలా దూరం ఉంది అమ్మాయి.
బట్ లైవ్ మిస్ అయ్యానని కొంచెం బాధగా ఉంది. Why because today Ram Pothineni గారి మూవీ రిలీజ్ అనమాట, అందువల్ల మిస్ అయ్యాను.
అంటే రావడం రావడం ఇన్ని రోజులు చికెన్ తినలేదా అని చెప్పి చికెన్ తీసుకొచ్చిండు, పాల ప్యాకెట్లు తీసుకొచ్చిండు.
లేదు, ఆయన బేసిక్గా పెట్టే వ్యక్తి, ఒక 10 మందికి అన్నం పెట్టే వ్యక్తి, మంచి వ్యక్తి. సో అలాగే బిగ్ బాస్ హౌస్లో కూడా పాపము పెట్టాలనుకున్నాడు. సో అలానే అనమాట అది. నేను టు బీ ఫ్రాంక్గా చెప్తున్నాను, వచ్చిన వాళ్ళందరిలో కల్లా మనోడే ఫన్ను. మీరు అబ్జర్వ్ చేయండి ఆ ఎనర్జీ ఏంటండి సోహెల్ గారు, మీరు మళ్ళీ మళ్ళీ సీజన్కి వస్తే బాగుండండి బాబు. బిగ్ బాస్ తీసుకోవాలని కోరుకుంటున్నానండి మళ్ళీ.
అంటే అప్పట్లో అగ్రెసివ్‌గా ఉండే కదా సోహెల్ గారు. ఇప్పుడు ఫన్‌గా అనిపిస్తుందా?
లేదండి, ఇప్పుడు కూడా అగ్రెసివ్ ఉంటారు. ఆయన సిచ్యువేషన్ బట్టి అగ్రెసివ్ అవుతారు తప్ప కావాలని కాదు.
హ్మ్.
దట్టు ఏంటంటే ఆయన ఇప్పుడు 5 నిమిషాల్లో ఆయన కోపం చల్లారిపోతుందండి.
హ్మ్.
ఎప్పుడైనా సరే ఎక్కువ కోపడే, వెంటనే కోపడే వ్యక్తి చాలా మంచి అనమాట ఎప్పటికీ. సో అట్లాగా చెప్పండి, అడగండి, పర్లేదు మీరు అడగండి.
ఈమేదో ఒకటే పైకొస్తుంది. ఆ! ఓకే. పోనీ పోనీ.
కళ్యాణ్ ఎలా అనిపించింది?
కళ్యాణ్ గారు ఎవరండి? ఆర్మీ కళ్యాణ్ గారా?
మీ యాంకర్ ఇట్లా తొంగి చూస్తుందేంటి?
అంటే ఏమనిపించాలండి?
గేమ్ ఎలా అనిపించింది ఏంటి?
చెప్పేశాను కదండి ఆల్రెడీ, నేను ఆడారు. బట్ అక్కడ ప్రియాంక కాకుండా ఇంకెవరైతే బాగుండేదని నా ఫీలింగ్.
హ్మ్. సో ఈసారి
అంటే ప్రియాంక గారే రాంగ్ పిక్ చేసుకున్నారంటారా?
ఆబ్వియస్లీ ఆమె పిక్ చేసుకోవాల్సిన పర్సన్స్ కళ్యాణ్ కాదు, ఆర్మీ కళ్యాణ్ కాదు, thanuja గారు కానీ లేకపోతే rithu గారు కానీ ఆ సంజన గారితో ఫైట్ చేస్తుంటే చాలా బాగా అనిపించేది మాకు కూడా చూడడానికి.
అదే కదా!
అట్లా
మరి ఈసారి కెప్టెన్ ఎవరవుతారంటారు?
హారిక గారు
Last captain.
నేను క్యాప్టెన్ ఎవరు అవుతారని పక్కన పెడితే నాకైతే ఆర్మీ కళ్యాణ్ మీద demon pavan గెలవాలని కోరికగా ఉంది.
ఎందుకని?
ఎందుకు అంటే ఆయన ఏం ఆడట్లేదు అంటారు. బేసిక్గా ఈయన చాలాసార్లు ఛాన్సులు ఇవ్వలేదు.
హ్మ్.
ఆర్మీ కళ్యాణ్ గారు demon pavan చాలాసార్లు ఛాన్సులు ఇవ్వలేదు. అర్థమవుతుందా? ఏదో ఒక్కసారి సపోర్ట్ చేశాను, బట్ నువ్వు ఆడలేదు, నీ ఆటను వదిలేసావంటే అక్కడ వాళ్ళ ఫ్రెండ్ విన్ అవ్వాలని కోరుకున్నాడు. నేను అయిపోయాను కదా, నా ఫ్రెండ్ ఈతో అవ్వాలని కోరుకున్నాడు. సో అందుకని అక్కడ ఛాన్స్ వదిలేడు, అంతే తప్ప కావాలని ఓడిపోవాలని కాదు. అది ఇంకొకరు ఉంటే ఆయన గివ్ అప్ ఇచ్చుండేవాడు కాదు. సో ఈసారి అలా కాదు, ఆర్మీ కళ్యాణ్ గారు demon pavan గారు ఆడాలి, దాన్ని demon pavan గెలవాలి. That answer reverse ఇయ్యాలని కోరుకుంటున్నాం. మన demon pavan అటు ఈడు, అదే బాధ.
అదే బిగ్ బాస్ కప్ అయితే ఇచ్చేవాడా పవన్ మరి రీతుకి?
ఏమండి అది వాళ్ళ ఫ్రెండ్షిప్ కదండి. గేమ్ అయితే ఇచ్చారండి. ఎందుకంటే క్యాప్టెన్సీ ఇక్కడ ముఖ్యం కదా. లైక్ ముఖ్యం అంటే ఏంటి, వాళ్ళిద్దరు అవ్వలేదు, bharani గారు తను కాబట్టి హెల్ప్ చేశాడు, తప్పేం లేదు కదా. ఈయన అవ్వకపోతే ఇచ్చినవాడు కాదు, ఈయన అయ్యాడు కాబట్టి ఇచ్చాడు అట్లా.
Thank you. Thank you.